జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి మంగళవారం దౌలతాబాద్ మండలంలోని లింగరాజుపేటలో గల మహాత్మా జ్యోతిబాపులే బీసీ బాలుర రెసిడెన్షియల్ విద్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డార్మెటరీని పరిశీలించారు. పాఠశాల ప్రిన్సిపల్ స్వప్న అధిక వర్షాలతో వాటర్ లీక్ అవుతున్న డార్మెటరీని చూపించారు. ఈ సందర్భంగా పదో తరగతిలో విద్యార్థులతో మాట్లాడి టీచర్స్ ఎలా పాఠాలు చెబుతున్నారు, సబ్జెక్ట్స్ అర్థమవుతున్నాయా అని అడిగి ఏమైనా సందేహాలుంటే వెంటనే ఉపాధ్యాయులను అడిగి తీర్చుకోవాలన్నారు. పాఠశాలకు కావాల్సిన అదనపు బెంచీలు, సైన్స్ ల్యాబ్, లైబ్రరీ, ఫర్నిచర్, క్రీడా సామగ్రితో పాటు ఇతర అన్ని సౌకర్యాలను సమకూరుస్తామని విద్యార్థులు అందరూ శ్రద్ధగా చదివి పదో తరగతిలో టెన్ బై టెన్ జీపీ సాధించాలని, క్రీడలు ఇతర అన్ని కాంపిటీషన్లో తప్పకుండా పాల్గొనాలని విద్యార్థులకు సూచించారు. క్రమశిక్షణగా చదివి ఉన్నతంగా ఎదగాలని విద్యార్థులకు సూచించారు. ఇక ఇంజనీరింగ్ అధికారులు పంపిస్తామని డార్మెటరీ రూప్ లీకింగ్, ఇతర సమస్యలను వారికి చూపించాలని, ఇంజనీర్ల ఎస్టిమేట్స్ ప్రకారం పనులు చేపట్టడం జరుగుతుందని ప్రిన్సిపాల్కు తెలిపారు.
మాట్లాడాము, will try to rectify that. Me principal గారితో అదే మాట్లాడుతూ ఉన్నాం ఇందాక. దానికి ఎంత అవుతుంది ఏంటి అనేది ఎస్టిమేట్ చేసి ఇస్తే we will try to sanction that. Science lab okay.
Sir, మన లైబ్రరీ ఇన్ఛార్జ్ కూడా లేదు సార్.
లైబ్రరీ ఉందా? Library incharge. So call library is needed and library incharge is also needed అని are the college లైబ్రరీలో ఇన్ఛార్జ్ అయితే ఉండాలి.
మళ్ళీ ల్యాబ్ కూడా లేదు సార్.
ల్యాబ్ లేదు. సైన్స్ ఎందుకంటే రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి will try to accommodate. At least ఇనీషియల్గా అయితే will start. Okay, మీకు మిగిలిన ఎగ్జామ్స్లో మరి how many of you are confident that you will get ten by ten G P?
Ten by ten చెప్పండి, how many people will get ten by ten? ఎంతమందికి వస్తుందా?
అందరికి వస్తుందా? Glad if everyone scores ten by ten, that is good. పోయిన సంవత్సరం పాస్ పర్సంటేజ్ ఎగ్జామ్స్ కావచ్చు, ఫ్యూచర్ ఎండెవర్స్ కావచ్చు, wherever you want to go, whichever field you want to choose, may God be with you and all the very best. ఇక్కడ అంటున్నారా?
సార్, సరిపోయే బెంచెస్ కూడా లేవు సార్ జూనియర్.
ఇప్పుడు మీకు ఎన్ని ఉన్నాయి బెంచెస్?
Twelve.
Twelve ఉన్నాయా? మీ క్లాస్లో ఎంతమంది ఉన్నారు?
Thirty six, thirty nine sir.
ఒక బెంచ్ వెళ్ళండి, డెకాథ్లానో డిమార్టో ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోండి, మీకు వచ్చేస్తాయి. టూ బెంచెస్ ఆల్రెడీ ట్వెల్వ్ ఉన్నాయి, ఇంకొక నాలుగైదు బెంచీలు పెడితే they will be able to sit on the benches అన్నారు. Those benches also will give. Next మూడోది, ఇప్పుడు ఆ డైనింగ్ హాల్లో మీరు అన్నారు ఇందాక పైన it is leaking, దాని రెక్టిఫికేషన్ కోసం మీరు అడగండి, మన ఈడబ్ల్యూఐడిసి వాళ్ళని పంపిస్తాను, వాళ్ళతో డిస్కస్ చేసి ఎంత అవుతుంది ఏంటి ఎట్లా చేస్తే పర్మనెంట్గా మనకు కనీసం నడుస్తుంది సొల్యూషన్ ఏంటి అనేది చూడండి. And electricity department also. Rest అంటే ప్రాబబ్లీ ఇక మీకు బిల్డింగ్ మొత్తం కొత్తది కావాలంటే that proposal will will keep forward.
మీకు వీళ్ళని చూడమని సార్. ఇప్పుడు ఉన్న విధానం చూసి సరిపోతుంది. చెరువు ఎక్కువ ఉంది, వాటర్ వేరే దిక్కేం పోతే పోయే కయ్య వస్తుంది. అది ఊర్లోకి వచ్చేస్తుంది మొత్తం.